హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి తెలుగు చూస్తూ ఉన్నాము. Tamil Nadu government Telugu medium. అతిథి సత్కారము. ఇప్పుడు అతిథి దేవో భవ అని పెద్దల మాట. ఇప్పుడు వచ్చేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఎవరైనా అతిథి కానీ వస్తే వాళ్ళని ఊరికి పంపించకూడదనమాట. సో అతిథి దేవో భవ అని పెద్దల మాట అని అంటారు. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టి ఆదుకుంటే అంతకంటే ఆనందం అనేటువంటిది మరొకటి లేదనమాట. ఈ సత్యాన్ని తెలియచేసేదే ఈ యొక్క పాఠం యొక్క సారాంశము. పూర్వము రామనాథపురము అనేటువంటి గ్రామంలో రామయ్య అనే పేదవాడు నివసించేవాడు అనమాట. అతనికి భార్య, నలుగురు పిల్లలు ఉండేవారు. పొట్టకూటి కోసము ప్రతిరోజు అడవికి వెళ్ళి రెండు కట్టెలు కొట్టుకుని వాటిని అమ్మి జీవనం సాగించేవాడు. జీవనం సాగించడం అంటే కాలాన్ని అంటే కాలం గడిపేవాడు అనమాట. అంటే కట్టెలు కొట్టుకుని వచ్చి తన యొక్క జీవితాన్ని అంటే కావలసినటువంటి సరుకుల్ని కొనుక్కొని ఇంటిని గడిపేటువంటి వాడు. అతడు ఒకనాడు కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడనమాట. అడవికి వెళ్ళాడు. సాయంత్రం అయింది, కానీ తనకు కావలసినటువంటి రెండు కట్టెలు మాత్రం దొరకనే లేదనమాట. పొద్దు మునిగింది. ఆ పూట అతడు అడవిలోనే గడపాల్సి వచ్చింది. విధి లేక చెట్టు కింద నడుం వాల్చాడు, పడుకొని నిద్రపోయాడు. అతని దగ్గర తినడానికి కానీ కప్పుకోవడానికి కానీ ఏమీ లేకపోయింది. ఉన్నట్టుండి మేఘాలు కమ్మాయి. కన్ను మూసి తెరిచే లోపల వడగళ్ళ వర్షము ప్రారంభమైంది. మంచి వర్షం కురుస్తూ ఉంది. మీరు చెట్టు కింద పడుకుంటే మనకు చాలా ఇబ్బంది అనమాట. ఎప్పుడు కానీ వచ్చేసి చెట్టు కింద మనము వర్షం వచ్చినప్పుడు నిల్చుకోకూడదు. కానీ ఏం చేస్తాము, ఇంకా అడవి కదా, ఇంకా బయటకు వెళ్ళేదానికి దారి లేదు, చీకటి పడిపోయింది కాబట్టి పూర్తిగా తడిసిపోయాడు రామయ్య. కొంతసేపటికి వర్షం నిలిచిపోయింది. అతనికి ఆకలి నకనకలాడుతూ ఉంది. చలికి గడగడ వణికాడు. చెట్టు మీద గూడు కట్టుకుని కాపురం చేస్తున్నటువంటి పావురాల జంట రామయ్య యొక్క దురవస్థ చూసి మగ పావురము ఆడపావురంతో, ఈ మనిషి మనకు శత్రువు నిజమే, కానీ ఈ మనిషి మన చెట్టు కిందకు వచ్చి మనకు అతిథి అయ్యాడు. అతిథి దేవోభవ అన్నారు కదా పెద్దలు. అతన్ని ఆదరించడము మన కర్తవ్యం. చలి మరింత ఎక్కువగా అవుతూ ఉంది. అతను రాత్రంతా ఇలానే ఉంటే చలి బాధకు తట్టుకోలేక చనిపోవడం ఖాయము. మామూలుగా వచ్చేసి ఆ యొక్క చలి కానీ ఎక్కువైపోయినట్లయితే చనిపోవడానికి కూడా ఆ యొక్క చలి అనేటువంటి కారణమవుతుందనమాట. కాబట్టి అతడు చనిపోతే మనకు ఆ పాపము అంటుకుంటుంది. మనం ఇప్పుడు అతన్ని చలి నుండి కాపాడాలి అని అనుకుందనమాట. అందుకు ఆడపావురము సరే అంది. పావురాలు తాము కట్టుకున్నటువంటి గూడిని కిందకి పడేసాయన్నమాట. పడేసేసరికి చిన్న చిన్న కట్టె పుల్లల్ని తమ ముక్కలతో కరుచుకొని వచ్చి కిందకి పడవేశాయి. కొంచెంసేపు అయిన తర్వాత ఆడపావురం ఎగిరిపోయి ఎక్కడి నుంచో చిన్న కొరివిని తీసుకొని వచ్చి కట్టె పుల్లల మీద పడేసిందనమాట. కట్టె పుల్లలు రగులుకొని మండసాగాయి. కట్టెలు కొట్టేవాడు మరిన్ని పుల్లలు పోగు చేసి మంటలో వేశాడనమాట. మంట వల్ల చలి నుండి బయటపడ్డాడు. కానీ ఆకలి వేస్తూ ఉంది కదా అతనికి బాగా ఆకలి వేసింది. మంట వెలుగులో తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని అటు ఇటు చూడసాగాడు. అతను ఆకలితో అల్లాడిపోతున్నాడు. ఇదంతా చూసినటువంటి ఆడపావురము మగపావురముతో, అతిథి సాక్షాత్తు భగవంతుని యొక్క స్వరూపము. ఇంటికి వచ్చినటువంటి అతిథి పాపం ఆకలితో బాధపడుతూ ఉన్నాడు. అంటే ఇంటికి ఎవరైనా వస్తే ఆకలితో ఉన్నటువంటి వారికి ఆకలిని తీర్చాలన్నమాట. ఇతని ఆకలి తీర్చడానికి మన వద్ద ఏముంది? నేను మండుతున్నటువంటి నిప్పులో దూకుతాను. పరోపకారం నిమిత్తం వచ్చేసి శరీరం అనేటువంటిది, శరీరం అని కదా పెద్దలు అంటారు. కాబట్టి అతడు నా మాంసం తిని ఆకలి తీర్చుకుంటాడు అని ఆడపావురము చెట్టుపై నుండి గబాలన నిప్పులోకి దూకిందనమాట. అప్పుడు మగపావురము తనలో తాను ఈ కొద్దిపాటి ఆహారంతో ఈ అతిథి, ఇక్కడ చూడండి బొమ్మలో వచ్చేసి మగపావురం కూడా పడిపోతూ ఉందనమాట. ఆకలి తీరుతుందా, నేను కూడా మంటలో పడి నా శరీరాన్ని అతనికి ఇస్తాను అని అనుకుని మరుక్షణమే మంటలోకి దూకింది. రామయ్య అడవిలో పావురాలు చేసినటువంటి సహాయానికి, ప్రాణత్యాగానికి ముక్కు మీద వేలు వేసుకున్నాడనమాట. ఆనాటి నుండి పావురాలను ఆదర్శంగా తీసుకుని ఇతరులకు తన వంతు సహాయం చేయాలని సంకల్పించుకున్నాడు. కాబట్టి మన వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది మనము చేయాలి. మీకు తెలిసినటువంటి జ్ఞానాన్ని మీరు పంచండి, మీకు తెలిసినటువంటి విషయాల్ని మీరు వచ్చేసి వేరే వాళ్ళకి పంచండి, తెలియచేయండి. ఈ విధంగా వచ్చేసి అతిథి దేవో భవ, మానవ సేవే మాధవ సేవ. ప్రతి ఒక్కరికి మన వల్ల ఉపయోగపడుతూ ఉంది అంటే మనము చేయాల్సి వచ్చినప్పుడు ఇది తప్పేమీ కాదనమాట. సో అతిథి దేవో భవ, మానవ సేవే మాధవ సేవ, భగవంతుని యొక్క సేవగా మనము భావించాలి.